చాలామందికి నడుము నొప్పి వచ్చేస్తుంది. అది కూడా చాలా సివియర్‌గా ఉంటుంది. సో, ఈవెన్ 25, 30 ఏళ్లకే చాలామంది హాస్పిటల్‌కి వచ్చి నడుము నొప్పితో బాధపడుతున్నారు. ఇలా రావడానికి ఒక మొట్టమొదటి కారణం ఏంటంటే కండరాలు, వెన్నుపూసలని అనుకుంటారు. చాలామంది వెన్నుపూసల్లో ఇబ్బంది వచ్చింది, వెన్నుపూసలు అరిగిపోయాయి అనుకుంటారు. 25, 30 సంవత్సరాలకి వెన్నుపూసలు ఎందుకు అరిగిపోతాయి? ఎంత సివియర్ పని చేసేసినా కూడా అంత ఏజ్‌కేమో వెన్నుపూసలు ఏమి అరిగిపోవు ఖచ్చితంగా. వెన్నుపూసలని సపోర్ట్ చేస్తూ కండరాలు ఉంటాయి. ఆ కండరాల వల్ల వెన్నుపూస కొంచెం వంపు ఉంటుందన్నమాట. నార్మల్‌గా మెడ దగ్గర వంపు ఉంటుంది. నడుము దగ్గర కూడా వంపు ఉంటుంది. ఆ వంపు అనేది మెయింటైన్ చేయాలి. లేకపోతే ఖచ్చితంగా నడుము నొప్పి ఎక్కువైపోతూ ఉంటుంది. అండ్ రెండో కారణం ఏంటి, కండరాలు బిగుసుకుపోతాయి. చాలామంది వర్క్ ఏం చేస్తుంటారు, కూర్చొని బరువులు అటు ఇటు లాగడం తోయడం కానీ, లేకపోతే ఒంగోని పని చేయడం కానీ, ఒంగోని బరువులు ఎత్తడం ఇలాంటివి చేస్తారు. ఆల్మోస్ట్ 4, 5 గంటలు, రోజుకి 4, 5 గంటలు అదే పని మీద చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ కండరాలు ఎప్పుడూ టైట్‌గానే ఉంటాయి. మనం ఏదైనా పని చేసినప్పుడు కండరాలే కదా మనకి సపోర్ట్ చేస్తాయి. సో, అవి టైట్ అయిపోతుంది. ఆ టైట్నింగ్ రోజుకి 4, 5 గంటలు టైట్ అయిపోయి ఉండడం వల్ల ఏమవుతుందంటే అవి పూర్తిగా టైట్ అయిపోయి కాంట్రాక్చర్స్ వచ్చేసి ఆ నడుము వంపున్న నడుముని కూడా స్ట్రెయిట్‌గా చేసేస్తాయన్నమాట. దీనివల్ల ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది. సో, దానికి మనం ఈ కండరాలు రిలాక్స్ అవ్వడానికి మందులు ఇస్తే తాత్కాలికంగా వాళ్ళకి నొప్పి తగ్గుతుంది. కానీ అది శాశ్వత పరిష్కారం కాదు. మీరు శాశ్వత పరిష్కారం కావాలి అనుకుంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు ఇంట్లోనే ఉదయాన్నే లేవగానే ఒక 20 నిమిషాల పాటు, అట్లీస్ట్ ఒక 10 నిమిషాలు పావు గంట పాటు చిన్న చిన్న ఎక్సర్సైజ్ యూట్యూబ్‌లో ఉంటాయి. అవి చూసి మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే ఆ కండరాలు రిలాక్స్ అవుతాయి అన్నమాట. వాటి వల్ల రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ అనమాట అవి. కండరాలు రిలాక్స్ అయ్యి మళ్ళీ స్ట్రైట్‌గా ఉన్న నడుముని కొంచెం వంపు వచ్చేలా చేస్తాయి. సో, దాంతో మీకు చాలా వరకు పెయిన్ తగ్గుతుంది. అందుకే ఈ ఎక్సర్సైజ్‌లు మీరు నొప్పి అవి తగ్గిపోయిన తర్వాత ఆపేయడం కాదు, కంటిన్యూస్‌గా చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ చాలా బాగుంటుంది. అండ్ వెన్నుపూసల మీద ఏ ఎఫెక్ట్ పడకుండా కూడా కాపాడుకోవచ్చు. Thank you.